సో ఇప్పుడైతే రిలయన్స్కి వచ్చేసాం మేము. రిలయన్స్కి వచ్చేసి ఇంకా షాపింగ్ చేస్తూ ఉన్నాము. సో మొత్తం షాపింగ్ ఇదే ఇట్లానే ఉంటుంది మొత్తం. ఇగోండి, ఇక్కడ మొత్తం షాపింగ్ చేస్తున్నారు. ఇప్పుడే స్టార్ట్ అయింది. First item is Maggi packet. So first ఇగోండి షాపింగ్ చేస్తూ ఉంది. సో ఇక్కడ అన్ని మసాలా, మ్యాగీ మసాలాస్ అవన్నీ ఉంటాయి. ఇక్కడ చపాతీ పిండి అలా ఉన్నాయి మొత్తం. ఇగోండి చూడండి, ఇది సూప్, ఇన్స్టెంట్ సూప్. మనం జస్ట్ హాట్ వాటర్ వేసేసుకొని చేసుకోవడమే. సో నెక్స్ట్ అంతే, ఈ గ్రీన్ మ్యాగీ ఒకటి అండ్ that instant soup, soup కాదు సూప్. సో ఇలా ఉంటుంది మొత్తం రిలయన్స్. సో ఇంకా షాపింగ్ చేస్తూ ఉన్నారు. ట్రాలీని తీసుకెళ్ళిపోదాం. సో ఇంకెట్ వెళ్ళాలి? ఓకే పదండి వెళ్ళిపోదాం.
అటు వెళ్దాం పా, అటు అటు పప్పులు పప్పులు
ఓకే పద వెళ్ళిపోదాం. సో ఇప్పుడు ఇక్కడ పప్పులు అవన్నీ తీసుకుంటా ఉంది. ఇక్కడ ఎంతమంది ఇలా దీంతో ఆడుకుంటారు కామెంట్ చేయండి కింద. సో నేనైతే ఎప్పుడు వచ్చినా దీన్ని దాచి పెట్టేస్తా. ఇంకా మొత్తం షాపింగ్ చేస్తూ ఉన్నారు, షాపింగ్ చేస్తూ ఉన్నారు ఇంకా వాళ్ళు. అంటే ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇంకో 1 అవర్ వరకు అవ్వదు షాపింగ్. ఇదిగోండి ఇలాంటి కవర్స్ ఉంటాయి కదా, వాటిలో వేసేసుకోవాలి, వాళ్ళే ఇస్తారు మొత్తం కవర్స్. సో ఇది ఈ ఏమంటారు రిలయన్స్. సో ఇంకా అటు సైడ్ మొత్తం ఇంకా ఉంటాయి. సో ఇక్కడ మొత్తం ఏంటంటే instant pizza, smileys, French fries అన్నీ, instant parotta, instant parotta, smileys, some chicken balls type. So అవన్నీ ఫ్రెంచ్ ఫ్రైస్ పైన. సో ఇక్కడ నుంచి ఇటు సైడ్కి వస్తే మొత్తము ఏమంటారు ఫ్రూట్స్. ఇదేంటిది? సో ఇక్కడ అన్ని అవకాడో కాదు, ఇది అవకాడో, బట్ ఇది పాడిపోయినట్టుంది, తెలీదు. సో ఇక్కడ మొత్తం మ్యాంగో అవి ఉంటాయి, ఏమంటారు ఇది యోగట్, ఫ్రూట్ యోగట్. సో ఇది ఇక్కడ మొత్తం యాపిల్స్, వాటర్ మిలాన్. ఇదేంటిది? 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 ఇదేంటిది తెలియట్లేదు ఇదేంటో. ఓకే సో ఈడ బ్రెడ్, ఫ్రెష్ క్రీమ్ ఇగోండి ఇలా. ఇది బాగుంటుంది, ఇది ఫ్లేవర్ బాగుంటుంది అండ్ హెల్త్ అంటే మంచిది, ఇది హెల్త్కి మంచిది. ఎనర్జీ అంటే చూడండి ఇక్కడ రాస్తున్నారు. సో ఇక్కడ eggs, bread and snack items కూడా అక్కడ ఉంటాయి. అక్కడ ఉన్నాయి కదా అవి స్నాక్ ఐటమ్స్ మొత్తం. ఈ మమ్మీ వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటారు. సో మమ్మీని ఎత్తుక్కుంటూ వెళ్ళిపోదాం. ఎక్కడుంది మమ్మీ? హనీ మమ్మీ ఏది? ఓ హియర్, ఇక్కడుంది. వెళ్ళిపోదాం. మమ్మీ ఇక్కడ shopping చేస్తుంది. ఏం shopping చేస్తున్నామా?
ఫ్రోజన్స్ మినపప్పు,
ఇదేంటిది?
మూంగ్ దాల్.
సో మనం అటు సైడ్కి వెళ్ళిపోయి మొత్తం వీడియో తీసుకుందాం, వెళ్ళిపోదాం. ఇది సిలికాన్ క్యూబ్స్ దొరికాయి ఇక్కడ మాకు. ఏం లేదు, దీంట్లో క్యూబ్స్ చేయడం చాలా ఈజీ. ఇలా ఇలా లోపలికి ప్రెస్ చేస్తే క్యూబ్స్ వచ్చేస్తే. ఇదిగో తీసుకో, ఇది పట్టుకో హనీ, కీప్ it. So ఇంకా మనం మాల్ చెక్క పెట్టడానికి వెళ్ళిపోదాం. Let's go. So ఇప్పుడు మమ్మీ ఇవన్నీ తీసుకుంటుంది. So please do like, share and subscribe. Me subscribe చేసుకోండి, ఎంకరేజ్మెంట్ చేయండి మా మమ్మీని. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టుంటుంది, చాలా కంటెంట్ వస్తుంది. Please do like, share and subscribe to Soundarya Kitchens and Vlogs YouTube channel. So ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to our channel Soundarya Kitchens and Vlogs. And ఇంకొకటి, ఎవ్వరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేసుకోవట్లేదు. లైక్ ఏమైనా మనీ కట్టి చేయాలా, సబ్స్క్రైబ్ కూడా మనీ కట్టి చేయాలా? లేదు కదా, ఫ్రీగానే చేయొచ్చు. Please do like, share, subscribe to our channel Soundarya Kitchens and Vlogs. Bye bye, see in the next video.